పేరు జంగయ్య యాదవ్. గడిచిన వారం రోజులుగా ఒక చిన్న ఆర్టికల్ వచ్చింది నా పైన, ఎమ్మెల్యే గారి పైన. ఈ ఆర్టికల్ దాంట్లో మాత్రం ఎలాంటి నిజాలు లేవు. మా ఇంటర్నల్ ప్రాబ్లం, చిన్న ప్రాబ్లం ఉండడం వల్ల అది అది మరి ఎలా, ఎందుకు అలా ఎమ్మెల్యే గారి పేరు రావాల్సి వచ్చిందో అది నాకు కూడా అర్థం కావట్లేదు. ఇంటర్నల్గా మాత్రం అక్కడ మా చిన్న చిన్నవి ఉన్నాయి. మా మా ఇన్వెస్టర్ సంతోష్ కుమార్ లోయ గారు మా చిన్న ఇంటర్నల్ వల్ల మిస్అండర్స్టాండింగ్ వల్ల ఆయన నాకు తెలియకుండా చిన్నది ఒకటి చేశారు. దాన్ని మళ్ళీ మేము కూర్చున్నాము, సర్దిద్దుకుంటున్నాము. ఒక వన్ వీక్ లోపల మాదంతా సెట్ అయిపోతుంది. కాబట్టి దీంట్లో ఎవ్వరి ప్రమేయం లేదు. ఏ ఏ ఒక్కటి నేను నేను ఎక్కడికి వెళ్ళి నేను ఇలా అయింది ఏది చెప్పలేదు. అయితే గడిచిన వారం రోజుల నుంచి నా పేరు ఎందుకు బయటకు వస్తుందో లేకపోతే ఇవన్నీ ఏం జరుగుతున్నాయో నాకు కూడా అర్థం కాలేదు. నేను కూడా సర్ప్రైజ్గానే ఉన్నాను. ఎందుకంటే నా కస్టమర్ బేస్ కూడా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కాబట్టి నా కస్టమర్లకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మేము కలిసి వ్యాపారం చేసాం, ఎవరిని ఏం చేయడానికి కాదు. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఎవ్వరి ప్రోద్బలం లేదు. నా డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే నా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే గారికి సంబంధిత ఏ టీం అయినా మా దగ్గరికి ఎలాంటి ఇబ్బంది మా దగ్గర లేదు. పబ్లిక్లోకి వచ్చిందో నాకు తెలియట్లేదు. తెలంగాణలో వచ్చిన ఆర్టికల్ ఉందో అది కంప్లీట్లీ రాంగ్. అంటే దాని ఆ సర్వే నెంబర్ కాదు, లేదా ఆ వెంచర్ కాదు, ఆ వెంచర్కి సంబంధిత సర్వే నెంబర్ కంప్లీట్గా వేరు. ఇంకోటి మా మా ఇంటర్నల్గా వేరే ఒక వెంచర్లో అది చిన్న పార్ట్, ఒక నైన్ ఎకర్స్ పార్ట్ మాత్రమే ఇది కొంచెం చిన్న డిస్ప్యూట్ అయింది అది. కాకపోతే ఇప్పుడు ఆ ఏదైతే మనకు పేరు వచ్చిందో ఆ పేపర్లో పేరు వచ్చిన వెంచర్ కూడా అది కాదు, ఆ వెంచర్ కూడా కాదు.
ఇప్పుడు ఏదైతే ఫార్టీ ఎకర్స్లో ఆ వెంచరే లేదంటారా మీరు ఈరోజు వచ్చిన ఆర్టికల్?
మీరు ఆయన ఆ పే ఏ పేరు అయితే వచ్చిందో వెంచర్ది ఆ పేరు ఆ పేరు గల వెంచర్ కానే కాదు.
కాదు, దాంట్లో కాదు.
ఆ డాక్యుమెంట్లు
అంటే ఎమ్మెల్యేని ఎందుకు దీనిలో బద్నాం చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
నాకు నాకు తెలియదు అది ఇంటర్నల్ పాలిటిక్స్
అంటే మీ
అంటే మీరు ఎమ్మెల్సీ
ఏంటి.
మీ- మీరు ఎవరితో కాంటాక్ట్ కాకుండా
ఎమ్మెల్సీ గారి దగ్గర వేరని మీరే
నేను వెళ్ళలేదు,
ఎమ్మెల్యే పేరు రావడం అనేది.
తీన్మార్ మల్లన్న దగ్గర మీరే అప్రోచ్ అయ్యారట కదా, నన్ను ఎమ్మెల్యే చేసాను.
లేదు వెళ్ళలేదండి. అది అది అవాస్తవం. అది ఎక్కడ కూడా నేను నేను వెళ్ళలేదు.
మీరు వెళ్ళింది ఆయన ఎందుకు చదువుతాడు?
ఆయన మీడియా ముఖంగా చెప్పిండు, జంగయ్య అనే వ్యక్తి నా దగ్గరకు వచ్చిండు ఒక సెటిల్మెంట్ కోసం నా
ఆ, ఆయన చెప్పండి.
నేను నేను కూడా ఆ క్లిప్పింగ్ విన్నాను. ఆయన ఎక్కడ కూడా నేను వచ్చినట్టుగా చెప్పలేదు. నేను నేను కూడా సంప్రదించాల్సి వచ్చింది. అంటే ఎందుకన్నా మరి ఇలా అయిందని అంటే నాకు అంటే నా ఆయన దగ్గర ఉన్న ఆయన అంతేగాని దానికి సంబంధించిన ఏది నేను ఎప్పుడూ ఆయనకు అప్రోచ్ అవ్వలేదు. నాకు ఇలా అన్యాయం జరిగిందని నేను ఎవరికీ చెప్పలేదు.
ఏదో అంబర్పేట శంకర్ దాదాకు కలిసిరట మీరు.
అసలు
ఆత్మహత్య జరిగింది, అది కూడా మీ వ- మీ వల్లనే జరిగింది. అది నిజమా కదా?
కాదు కాదు
ఉం? సరే.
పేరు రాలేదు ఎమ్మెల్యే పేరు. ఓ బీసీ నేత అనేసి అసలు ఎవరు అనుకుంటారు మీరు?
మాకు కూడా తెలియదండి. అంటే పర్టికులర్గా నా పేరు ఉంది, పర్టికులర్గా నా వెంచర్ పేరు వచ్చింది కాబట్టి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది తప్ప దీంట్లో ఎవరి పేరు అన్నారని లేకపోతే ఎవరిని మందిలోకి లాగుతున్నారన్నది నాకు నిజంగా తెలియదు. ఈరోజు మేమే ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే నా వెంచర్ పేరు వచ్చింది, నా ఇన్వెస్టర్కి సంబంధిత వచ్చింది కాబట్టి దానికోసం మీకు క్లారిటీ ఇద్దామని పెట్టాను.